కంపెనీ కంపెనీకి సెక్యూరిటీ ఆఫీసర్లు వచ్చారు. రెండు రోజుల క్రితం సెక్యూరిటీ ఆఫీసర్లు ఓ పాత నేరస్తుణ్ణి పట్టుకున్నారు. వాడు అర్ధరాత్రి తప్పతాగి ఇంటికి వెళుతూ పెట్రోలింగ్ పోలీసుల దృష్టిలో పడ్డాడు. వాడి చేతిలో బ్రీఫ్ కేస్ ఉండడం చూసి అనుమానంతో చెక్ చేస్తే అందులోంచి పది లక్షల విలువ చేసే సరికొత్త ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఆ సొమ్ము తనదేనంటూ బుకాయించబోయాడు వాడు. ఆ తరువాత లంచం ఇవ్వబోయాడు. పోలీసులు స్టేషన్కి తీసుకువెళ్లి ఉతకడంతో అసలు సంగతి బయటపెట్టాడు. ఆ రోజు రాత్రి బ్రీఫ్ కేసుతో ఓ షాపింగ్ మాల్ నుండి బయటకు వచ్చిన ఓ వ్యక్తిని అనుసరించాడు వాడు. దారిలో ఓ షాపు నుండి అలాంటిదే ఓ బ్రీఫ్ కేసును కొన్నాడు. అతనితోపాటే సిటీ బస్ ఎక్కి రద్దీగా ఉన్న సమయంలో ఆ వ్యక్తి యొక్క బ్రీఫ్ కేసును మార్చేశాడు. అలా బ్రీఫ్ కేసులు, బ్యాగ్లు మార్చేయడం వాడి వృత్తి. పది లక్షల రూపాయలు దొరకడంతో బార్కి వెళ్లి ఆనందంతో ఫుల్గా త్రాగాడు. ఇంటికి వెళ్తూ పోలీసులకు దొరికిపోయాడు. నోట్ల కట్టల పైన డెడ్ కరెన్సీ కంపెనీ లేబుల్స్ ఉన్నాయి. అందుకే ఆ దొంగను, బ్రీఫ్ కేసును తీసుకుని ఆ కంపెనీకి వచ్చి ఎండి ని కాంటాక్ట్ చేశారు ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు. మేనేజర్ రామారావుని తన ఛాంబర్కి పిలిపించాడు ఎండి. రెండు రోజుల క్రితం ఎగ్జిక్యూటివ్ ఏడుకొండలు పది లక్షల రూపాయలు పోగొట్టుకున్న విషయం వివరించాడు మేనేజర్. సెక్యూరిటీ ఆఫీసర్లకు దొరికిన సొమ్ము తమ కంపెనీదేనని చెప్పాడు. రికార్డ్స్ తెప్పించి ఆ రోజు ఏడుకొండలికి ఇష్యూ చేయబడ్డ నోట్ల సీరియల్ నంబర్లను పరిశీలించారు సెక్యూరిటీ ఆఫీసర్లు. దొంగ దగ్గర దొరికిన బ్రీఫ్ కేసులోని నోట్ల కట్టల మీది నంబర్స్తో అవి సరిపోయాయి. ఆ సొమ్ము ఆ కంపెనీదేనని నిర్ధారింపబడింది. సెక్యూరిటీ ఆఫీసర్లు ఏడుకొండల్ని పిలిపించి విచారించారు. సొమ్ము పోవడం నిజమేనని, కానీ అది ఎలా పోయిందో తెలియడం లేదని చెప్పాడు ఏడుకొండలు. తన ఆఫీస్లో పనిచేసే వాళ్లమీద తనకు అనుమానం లేదన్నాడు. అనంతరం security guard Gangadhar, van driver రాములను ఇద్దరినీ విడివిడిగా విచారించారు.
తమకు ఆ డబ్బు సంగతి ఏమీ తెలియదన్నారు ఇద్దరూ. మేనేజర్ తన విచారణలో ఆ ముగ్గురు ఉద్యోగులు నమ్మకస్తులేనని, తనకు వారెవరిమీదా అనుమానం లేదని నొక్కి వక్కాణించాడు. ఎన్ని విధాలుగా ప్రశ్నించినా తాను ఆ సొమ్మును ఆ కంపెనీ నుండి దొంగిలించలేదని, సిటీబస్లో ఆ బ్రీఫ్ కేసును కొట్టేసిన మాట నిజమని మొత్తుకున్నాడు దొంగ. ఆ సొమ్ము అదృశ్యంలో లోపలివారి హస్తం ఉండవచ్చుననిపించింది సెక్యూరిటీ ఆఫీసర్లకు. అప్పటికప్పుడే ఐడెంటిఫికేషన్ పెరేడ్ ఏర్పాటు చేశారు. కంపెనీ సిబ్బంది అందరినీ వరుసగా నిలబెట్టి, వారిలో ఎవరి దగ్గర నుండి బ్రీఫ్ కేసు కొట్టేశాడో గుర్తుపట్టమన్నారు దొంగను. వాడు ఒక్కొక్కరినే పరీక్షగా చూస్తూ వస్తూంటే రాముకి ముచ్చెమటలు పట్టాయి. అందరినీ చూసి పెదవి విరిచాడు దొంగ. తన దృష్టి బ్రీఫ్ కేసు మీదే ఉండడం వల్ల దాని యజమాని ముఖం తాను సరిగా చూడ్లేదని చెప్పాడు. అది విన్న రాము తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఎండీతో సహా అందరి వద్ద లిఖిత పూర్వకంగా స్టేట్మెంట్స్ తీసుకున్నారు సెక్యూరిటీ ఆఫీసర్లు. అజాగ్రత్తతో కంపెనీ సొమ్మును పోగొట్టినందుకు ఏడుకొండల్ని ఉద్యోగం నుండి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించాడు ఎండీ. ఆ విషయం వెంటనే తన దృష్టిలోకి తీసుకురాకుండా దాచినందుకు మేనేజర్ని చెడామడా తిట్టాడు. కేసు నమోదు చేసి దొంగను, సొమ్మును కోర్టులో హాజరుపరుస్తామని, అప్పుడే ఆ కంపెనీ తమ సొమ్మును కోర్టు ద్వారానే తీసుకోవలసియుంటుందని చెప్పారు సెక్యూరిటీ ఆఫీసర్లు. కోర్టు సమన్లు వచ్చినప్పుడు వారంతా కోర్టుకు హాజరు కావలసియుంటుందని హెచ్చరించారు. అయితే కొద్ది గంటలలోనే ఆ కేసు కొత్త మలుపు తిరగబోతోందన్న విషయంని ఎవరూ ఊహించలేకపోయారు. ఆ రైడ్కి దారితీసిన కారణాలలోకి వెళ్తే, దొంగ దగ్గర బ్రీఫ్ కేసులో దొరికిన నోట్ల కట్టలను కోర్టులో ప్రవేశపెట్టే ముందు సెక్యూరిటీ ఆఫీసర్లు వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పరీక్షార్థం పంపడం జరిగింది. ఆ టెస్ట్ ఫలితాలు వారిని నివ్వెరపరచాయి. ఆ డబ్బులో సగం పైనే దొంగ నోట్లు అని తేలింది. జెడ్ కరెన్సీ కంపెనీ లోకి నకిలీ నోట్లు ఎలా వచ్చాయా అని అయోమయంలో పడిపోయారు సెక్యూరిటీ ఆఫీసర్లు. చూస్తుంటే ఇది చిన్న కేసు కాదని, సీరియస్ వ్యవహారమని గుర్తించి ఆ కేసును క్రైమ్ బ్రాంచ్కి బదిలీ చేయడం జరిగింది. క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ ఆ కేసు యొక్క పూర్వాపరాలను అధ్యయనం చేశాడు.
ఆ కంపెనీ ఎండి తో సహా క్యాష్ని హ్యాండిల్ చేసే ముఖ్య సిబ్బందిని రహస్యంగా విచారించాడు. ఏటీఎంస్లో దొంగనోట్లు వస్తున్నాయంటూ కస్టమర్స్ నుండి తరచూ ఫిర్యాదులు వస్తున్నా వాటిని ఎవరూ సీరియస్గా తీసుకున్నట్టు కనపడదు. దాన్ని క్షుణ్ణంగా పరిశోధించాలని నిశ్చయించుకున్నాడు. ముందుగా ప్రభుత్వం నుండి ప్రత్యేక అనుమతిని పొంది నగరంలోని ఏటీఎంస్ అన్నిటినీ తెరిపించి వాటిలో మిగిలియున్న నోట్లను స్వాధీనం చేసుకున్నాడు ఇన్స్పెక్టర్. ఏటీఎంస్ని ఫ్రెష్ క్యాష్తో నింపించాడు. అలా స్వాధీనం చేసుకున్న నోట్లను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి పరీక్ష చేయించాడు. వాటిలో నకిలీ నోట్లు కొన్ని ఉన్నట్టు తేలింది. దాంతో ఎక్స్వైజెడ్ కరెన్సీ మీద అనుమానం కలిగింది. కోర్ట్ నుండి సెర్చ్ వారెంట్స్ సంపాదించి అకస్మాత్తుగా సోదాలు జరిపాడు. ఫలితంగా మేనేజర్ చేప వలలో చిక్కుకుంది. ఇంటరాగేషన్లో మేనేజర్ రామారావు అంతా కక్కేశాడు. ఏడాది క్రితం ఇద్దరు వ్యక్తులతో పరిచయమైంది అతనికి. అది స్నేహంగా మారి బిజినెస్ పార్ట్నర్స్ని చేసింది. వాళ్లకు నకిలీ నోట్లు సరఫరా చేసే ముఠాతో సంబంధముంది. ఒకటికి మూడింతలు లాభం ఉంటుంది. రామారావు ఏటీఎంస్లో క్యాష్ లోడ్ చేసే కంపెనీకి మేనేజర్ కనుక ఫేక్ కరెన్సీని మార్చడం కష్టం కాదు. అసలుకు నకిలీకి తేడా తెలియనంత పక్కాగా ఉన్న నోట్లను చూస్తే రామారావుకి ఆశ పుట్టింది. వారితో చేతులు కలిపాడు. ఒక లక్ష అసలు నోట్లకు మూడు లక్షల నకిలీ నోట్లు ఇస్తున్నారు వాళ్ళు. మూడో కంటికి తెలియకుండా దాదాపు ఏడాదిగా వ్యవహారం సాగిస్తున్నాడతను. కంపెనీలో వేరెవరికీ ఆ సంగతి తెలియదు. ఏడు కొండలు సొమ్ము పోగొట్టుకుని ఉండకపోతే ఆ రహస్యం అంత త్వరగా బయటపడేది కాదు. మేజిస్ట్రేట్ సమక్షంలో రామారావు వాంగ్మూలం నమోదు చేయబడింది. రామారావుకి నకిలీ నోట్లను సరఫరా చేసే ముఠాను పట్టుకోవడానికి వలపన్నాడు ఇన్స్పెక్టర్ శివ. రామారావు అరెస్టు, అతని వద్ద నకిలీ నోట్లు లభ్యమైన విషయం మొత్తాన్ని రహస్యంగా ఉంచాడు. కొత్త సరుకు కావాలంటూ రామారావు చేత అతని పార్ట్నర్స్కి వాట్సాప్ మెసేజ్ పంపించాడు.
నిర్ణీత సమయంలో నిర్ణీత ప్రదేశానికి సరుకు తో వచ్చిన ఆ వ్యక్తులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. వారి పరీక్షలో ఆ ర్యాకెట్ యొక్క కింగ్ వివరాలు బయటపడ్డాయి. అతను పశ్చిమ బెంగాలుకు చెందిన ఓ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని, పాసై ఐదేళ్లైనా ఉద్యోగం దొరకలేదని, చివరకు ఆ దందా లోకి దిగాడని, హౌరాలోని తన ఇంట్లోనే నోట్లను ముద్రించి తన నెట్వర్క్తో దేశమంతటా సర్క్యులేట్ చేస్తాడని చెప్పారు ఆ వ్యక్తులు. ఇన్స్పెక్టర్ శివ వెంటనే కోల్కత్తా వెళ్లి లోకల్ సెక్యూరిటీ ఆఫీసర్ల సహకారంతో ఆ కింగ్ స్థావరంపైన రెయిడ్ చేసి అతన్ని, అతని అనుచరులను అరెస్టు చేశాడు. నోట్ల తయారీలో ఉపయోగించే కంప్యూటర్ వగైరా ఆధునిక పరికరాలను, ఇంక్రిమినేటింగ్ డాక్యుమెంట్స్ ని స్వాధీనం చేసుకున్నాడు. ట్రాన్సిట్ వారెంట్ తో నిందితులను హైదరాబాద్కి తీసుకొచ్చాడు. ఇకపోతే ఏడుకొండలి కస్టడీలోని పది లక్షల క్యాష్ ఎలా మాయమైందా అన్నది మిస్టరీగానే మిగిలిపోయింది అందరికీను, ఒక్క రాముకి తప్ప. అలా రాము దొంగతనం చేసి కూడా ఆ ఆడబ్బును దక్కించుకోలేకపోయాడు. అలా అని పోలీసులకు చిక్కలేదు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.